Welcome to I B T V. Konaseema తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఉద్యోగులకు శుభవార్త అందింది. ఉద్యోగుల సంక్షేమం కోసం Kothapeta ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కీలక ప్రకటన చేశారు. ఉద్యోగులకు ఈపీఎఫ్ సౌకర్యం కల్పిస్తూ అందులో పన్నెండు శాతం మొత్తాన్ని దేవస్థానం భరిస్తుందని, పదమూడు శాతం జీతం నుండి మినహాయించబడుతుందని వెల్లడించారు. అంతేకాకుండా ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఆరోగ్య బీమా వర్తింప చేయనున్నట్లు తెలిపారు. దీంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరిసింది.
ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క బెనిఫిట్ అందాలనే ఉద్దేశంతో ఇవాళ మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశం చేయమని చెప్పారు. మరి ఇవాళ చాలా చాలా మరి ఇంత మంచి కార్యక్రమానికి మరి రావడం ఇది లాంఛనంగా మరి ఇవన్నీ కూడా మన మన ఎమ్మెల్యే గారు చేయడం అనేది చాలా చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఏ టెంపుల్లో కూడా ఇలాంటి స్కీమ్ ఏదో పది
రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి జరుగుతుందనే ఒక ఆశతో, ఎందుకంటే ఆయన ఇంచుమించు వచ్చిన తర్వాత ఒక పంతొమ్మిది ఇరవై కోట్ల వరకు ఆల్రెడీ వర్కులు స్టార్ట్ చేయడం, రాబోయే రోజుల్లో ఇంకా ఆయన ప్రణాళికలు ఆయన ప్రణాళికలు మనకు చెప్పరు, కానీ అప్పటికప్పుడు దాన్ని నైట్ చేసి మార్నింగ్ శంకుస్థాపన పెట్టడం అలా ఆ విధంగా చేయడం జరుగుతుంది. అన్నదాన భవన్ కూడా ఇంచుమించు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా కంప్లీట్ అవుతుంది. డిసెంబర్ జనవరి కల్లా దాన్ని కూడా అందడం జరుగుతుంది. అలాగే పార్కింగ్ కూడా చేశారు. అలాగే మళ్ళీ ఎనిమిది ఎకరాల పార్కింగ్లో పార్కింగ్ కూడా సెవెన్ రూమ్ దాన్ని కూడా చాలా కృషి చేస్తున్నారు ఆయన. అలాగే మన అన్నదానం పక్కన ఒక నలభై ఐదు రూములతో.
బాగా గుర్తు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం మన వల్ల అవుతుంది అనుకుంటే నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే వల్ల ఇదేం కాదు. కానీ ఏంటంటే చొరవతో మీరు కూర్చుని ఫైల్ మూవ్ చేసి చెయ్యాలి చెందాలి అని నాలుగు సార్లు వెళ్ళేటప్పటికి అప్పుడు కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం ఈ నా కృష్ణారెడ్డి బాగా అభిమానించేవాడు, అంటే కొంచెం లైక్ చేసేవాడు. ఎందుకంటే అటు సేవాచలం దేవస్థానం ఈవో ఉన్నప్పుడు కూడా నేను కమిటీ మెంబర్గా మేము విజిట్కి వెళ్ళాం అసెంబ్లీ కమిటీలో. అప్పటి నుంచి పరిచయం ఆయన ఎమ్మెల్యే వెంటనే ఫస్ట్ నుంచి తొంభై నాలుగు నుంచి పరిచయం, రెండు వేల అడిషనల్ కమిషనర్. నాకు కొత్తపేట కూడా సన్మానం చేశాడు. ఇది రాష్ట్ర దేవస్థాన ఉద్యోగులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం అందరూ గవర్నమెంట్ ఉద్యోగులు అయ్యారు. ఇక్కడ ఇప్పుడు కూడా నేను ఎక్కడికైనా శ్రీశైలం వాళ్ళు వెళ్తుంటే ఎవరో ఒకరు తగులుతూ ఉంటారు ఈ కమిటీలో ఉన్న వాళ్ళు. అప్పుడు ఆ తెలుగు ఆ విషయం తెలుసుకున్న వాళ్ళు ఇద్దరు బుక్లో ఈ దేవస్థాన బుక్లో వేసుకున్నారు నా పేరు. ఆయన సహకరించాడు. ఆయన ఆయన కూడా మా ఆయన కృషి వల్ల కూడా మాకు ఇది జరిగింది. ఎక్కడికి వెళ్తాను నన్ను గుర్తుపెట్టి పలకరించి ఆ వాళ్ళు మీ వల్ల మా ఉద్యోగం పర్మనెంట్ అని చెప్తుంటే నాకు కూడా ఆనందం వేసేది. ఇది శ్రీశైలం అలాంటి పెద్ద పెద్ద టెంపుల్కి వెళ్ళాను. ఎందుకంటే ఒక మంచి పని చేస్తారు ఎప్పటికీ పోదు. అలాగే ఇప్పుడు మన దేవస్థానంలో కూడా పిఎఫ్ అందరికీ ఇవ్వడం రెండు వందల ముప్పై నాలుగు మందికి పిఎఫ్ కల్పించడం చిన్న విషయం కాదు. హెల్త్ ఇన్సూరెన్స్ ఇరవై లక్షల రూపాయలకి హెల్త్ ఇన్సూరెన్స్ కల్పిస్తున్నారు, పిఎఫ్ కల్పిస్తున్నారు.
మీరు కూడా కష్టపడుతున్నారు, దేవస్థానం అభివృద్ధి చెందుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈనాడు వాడపల్లికి నిన్న రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కొమ్మలపల్లి క్షేత్రంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం జరిగి చూడండి, మీరు వాట్సాప్ మెసేజ్లో చూశాను. రాత్రి నేను విజయవాడ నుంచి వస్తా రాత్రి తొమ్మిది గంటలకి, అందులో ఉంది కందుల దుర్గేష్ గారు వాళ్ళు పాల్గొన్నారు. ప్రపంచ పర్యాటక దినోత్సవంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామికి రోజు కూడా తాకిడి పెరుగుతుంది, రోజు కూడా భక్తులు ఎక్కువగా వెళ్తా ఉన్నారు అని ముఖ్యమంత్రి గారు నిన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోసం మెన్షన్ చేశాడు. నిన్న కొమ్మలపల్లి స్నానక్షేత్రంలో నిన్న ఈవినింగ్ ఏడు గంటలకి ఆరు గంటల దాకా అసెంబ్లీలో ఉన్నాడు ఆయన. ఎమ్మెల్యేలు కూడా కలవకుండా కంగారు కంగారుగా వెళ్ళిపోయారు ఈ మీటింగ్ ఉందని. అక్కడ మన వాడపల్లి పేరు మెన్షన్ చేసి వెంకటేశ్వర స్వామి పేరు మెన్షన్ చేస్తే నాకు కూడా సంతోషం. అంటే అంత అంత ఘనమైన స్వామివారి మహిమ ఈనాడు మనకి ప్రపంచవ్యాప్తం జరుగుతూ ఉంది. మీరు కూడా బాగా చేస్తున్నారు. మిమ్మల్ని కోరేది ఒకటే, ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ మంచి అతిథులుగా భావించాలి. వాళ్ళు చిరాకు పడినా, తిట్టుకున్నా, మన మీద కొంచెం ఇబ్బందికరంగా ప్రవర్తించినా కొంచెం ఓపిక పట్టాలి. అంటే మనం సేవ చేస్తున్నాం, వాళ్ళు ఏదో ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి భోజనం వండుకో, ఆహారం ఏదో టిఫిన్ చేయకో, లేదా అలసటతోటో నలిగిపోయో వచ్చి ఇబ్బందులతో ఏదైనా ప్రవర్తించవచ్చు. అయినా కానీ మనం చాలా వాళ్ళతో ఓర్పుగా వాళ్ళందరినీ మన ఇంటికి వచ్చిన చుట్టాలాగా, మన దేవాలయానికి ఎవరైతే దర్శనానికి వచ్చారో ఒక అతిథుల్లా మనం భావించి, ఒక చుట్టాల్లా భావించి వాళ్ళు చక్కగా దర్శనం అయ్యేలా.